తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగులకు ఊరట. నూట పదిహేడు జీవో సమస్యలకు చెక్. నాటి జీవోతో ఇబ్బందులున్న అంటే ఇబ్బంది పడుతున్న ఉద్యోగులు బదిలీలకు మార్గం సుగమం. డిప్యూటేషన్లకు కూడా ప్రభుత్వం నిర్ణయం. మంచి జా ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. ఉద్యోగులకు సంబంధించి బదిలీలు సుదీర్ఘ వే వేచి చూపులకు సర్కారు ఊరటనిచ్చింది. మూడు వందల పదిహేడు జీవోతో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు వీలుగా మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన సిఫార్సులను అమలు చేసేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు జీవో నూట తొంభైని విడుదల చేసింది. ఇంటర్ లోకల్ ఇక్కడ క్యాడర్లో తాత్కాలిక బదిలీలు, డిప్యూటేషన్లకు మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. ఎదురు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇబ్బందులను పరిష్కరించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం అయితే అధికారంలోకి రాగానే మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే వేసింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మూడు వందల పదిహేడు జీవోని తీసుకొచ్చింది. రాష్ట్రంలో కొత్త జోన్ల వ్యవస్థను అమలులోకి రావడంతో కొత్త జిల్లాలకు, కొత్త జోన్లకు, మల్టీ జోన్లకు ఉద్యోగులను ఉద్యోగులు సర్దుబాటు చేసే ప్రక్రియలు నాటి ప్రభుత్వం ప్రారంభించింది. అనేక మంది ఉద్యోగులు అయితే ఇబ్బందులు అయితే పడ్డారు. ఇప్పుడు జీవో మూడు వందల పదిహేడు సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు అయితే వేసింది కాంగ్రెస్ సర్కార్. బదిలీలు రెండు నుంచి మూడు సంవత్సరాల కాలానికి ఉండవచ్చు. తద్వారా ఈ సదుపాయాన్ని ఇతర ఉద్యోగ దరఖాస్తుదారులకు రొటేషన్ ద్వారా ఇవ్వవచ్చు. అవసరమైతే వాటి కోసం విభాగాలను వదిలివేయవచ్చని కూడా చెప్పింది. తొలుత ఈ ప్రతిపాదన రెండేళ్లకు, ఆ తర్వాత ఉద్యోగి ఇబ్బందుల నేపథ్యంలో మరో ఏడాది పొడిగించేందుకు అనుమతిచ్చింది. పదవీ కాలం పూర్తయిన తర్వాత ఉద్యోగి మాతృశాఖకు పంపాలని, క్రమశిక్షణ చర్యలు పెండింగ్లో ఉన్న వారికి తాత్కాలిక బదిలీ డిప్యూటేషన్ వర్తించదని కూడా జీవోలో పేర్కొన్నారు. సో ఈ విధంగా ఉద్యోగుల ఊరట అయితే లభించింది. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.